Proddatur టౌన్లో వెలిసిన శ్రీ అగస్తీశ్వర స్వామి దేవాలయం సంబంధించినటువంటి బంగారు వెండి ఆభరణం తనిఖీ నిమిత్తము ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై తేదీన ప్రొద్దుటూరుకు రావడం జరిగినది. దేవస్థానంలో ఉన్నటువంటి బంగారు మరియు వెండి ఆభరణాలన్నీ గతంలో రెండు వేల మూడు మరియు రెండు వేల పదకొండులో అప్లై చేయడం జరిగింది. గతంలో ఫోటోగ్రఫీ లేదు. ఇప్పుడు వచ్చేసి ఫోటోగ్రఫీతో పాటు ఆర్నమెంట్ ఏ ఏ ఆర్నమెంట్ ఉన్నాయని చెప్పేసి చెక్ చేయడం జరిగింది. బంగారులో వచ్చేసి ఇరవై ఎనిమిది గ్రాముల మూడు వందల మిల్లీ గ్రాముల డిఫరెన్స్ ఉంది. సిల్వర్లో వచ్చేసి రెండు వందల అరవై మూడు గ్రాముల తొమ్మిది వందల మిల్లీ గ్రాముల తేడాలు ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి ఆర్నమెంట్స్ మనకు వాళ్ళు గతంలో పనిచేసిన ఈవోలు చూపించలేదు. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసిన దానికోసం వచ్చేసి ఈవో గారు, దేవస్థానం ఈవో వచ్చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయడం జరుగుతుంది. మేము కానీ పై అధికారులకు రిపోర్ట్ నివేదిక పంపించి ఒక పదహైదు రోజుల లోపల ఆర్నమెంట్స్ వచ్చేటట్టు రికవరీ చేయగలమని తెలుపుతున్నాం.
గతంలో ఎన్ని సంవత్సరాలకు ఒకసారి తనిఖీ చేస్తారు?
గతంలో ఇది రెండు వేల మూడులో ఒకసారి చేశారు, రెండు వేల పదకొండులో ఒకసారి చేశారు,
గెజిట్ ప్రకారం ఎప్పుడు ఎప్పుడు చేయాలి?
మూడేళ్లకు ఒకసారి చేయాలి.
ఈవో గారి తప్పిదమంతా ఈవో గారి తప్పిదమంతా
ఈవో గారు అంటే ఈవోలు వచ్చేసి మాకు ఈ ఆర్నమెంట్స్ వచ్చాయి, మాకు మా దగ్గర ఇంత గోల్డ్ ఇంత సిల్వర్ ఉందని చెప్పేసి జేఈఓ గారికి లెటర్ పెడితే జేఈఓ గారు వచ్చి వెరిఫై చేస్తారు.
ఇప్పుడు రొటీన్ గా తనిఖీ చేశారా సార్, లేకపోతే ఏదైనా కంప్లైంట్ వచ్చిందా?
కంప్లైంట్ చేయాలి.
మాకు జేఈఓ గారు లెటర్ పెట్టారు, ఇది ఈవో కన్సర్న్ దేవస్థానం ఈవో గారు లెటర్ పెట్టారు. ఈ విధంగా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆర్నమెంట్ మిస్సింగ్ అయినట్టని మాకు ఓవరాల్గా చెప్పడం వల్ల మేము రావడం జరిగింది.
టోటల్ ఎంత? మొత్తం టోటల్ ఎంత?
టోటల్ వచ్చేసి టోటల్ గా దేవస్థానం సంబంధించినటువంటి సిల్వర్ వచ్చేసి నూట నలభై ఒక కేజీ ఆరు వందల ఇరవై ఐదు గ్రాములు ఉంది. గోల్డ్ వచ్చేసి ఎనిమిది వందల ముప్పై ఆరు గ్రాములు ఉంది. దీ దీని కాక మిస్సింగ్ అయింది వచ్చేసి రెండు వందల అరవై మూడు గ్రాముల తొమ్మిది వందల సిల్వరు, ఇరవై ఎనిమిది గ్రాముల మూడు వందలు గోల్డ్.
కంప్లైంట్ చేస్తున్నారు, పోలీస్ కంప్లైంట్ చేస్తున్నారు.
ఇస్తాడు ఇప్పుడు ఇస్తాడు ఈవో గారు ఇస్తాడు.
అంటే ఎవరి హయాంలో జరిగింది, ఎప్పుడు జరిగింది?
ఇది ఇది వచ్చేసి last one and half year back. గతంలో ఉన్న ఆర్నమెంట్స్ అని ఉన్నాయి. Last one and half year back వచ్చేసి ఒకటి వచ్చేసి చైన్ పదహారు గ్రాముల నాలుగు వందల ఇరవై, గిన్నె బొట్టు వచ్చేసి ఒకటి ఒక గ్రాము తొమ్మిది వందల ఇరవై, తాలిబొట్లు వచ్చేసి తొమ్మిది గ్రాముల తొమ్మిది వందల అరవై, వెండిలో వచ్చే సిల్వర్ చైన్ ఒకటి ఇది రెండు వందల యాభై మూడు గ్రాముల తొమ్మిది వందల మిల్లీలు, ఒక స్వామివారి మీసం వచ్చేసి ఒక పది గ్రాములు సిల్వర్
మిస్ అయ్యాయి.
మిస్ అయినాయి.
గతంలో పనిచేసిన ఈవోలు శంకర్ బాలాజీ, రామచంద్రాచార్యులు వాళ్ళిద్దరు కలిసి ఈయనకు అప్పచెప్పాలి. జయ వెంకట సుబ్బయ్య.
అంటే ఇప్పుడు ఆయన అప్పచెప్పకుండా.
గతంలో వచ్చేసి శంకర్ బాలాజీ గారు వచ్చేసి ఈయనకు అప్పచెప్పలేరని చెప్పి ఈయన వర్షన్. ఎవరు? రామచంద్రాచార్యులు. రామచంద్రాచార్యులు వచ్చేసి ఛార్జ్ లిస్టులన్నీ తీసుకున్నాడు. ఆ రికార్డుగా నేను వెరిఫై చేశాను. నేను గోల్డ్ సిల్వర్ రిజిస్టర్లో సంతకం పెట్టలేన్నారు. ఇక్కడ ఏంటంటే గోల్డ్ సిల్వర్ రిజిస్టర్లో టేకింగ్ ఓవర్, హ్యాండింగ్ ఓవర్ అనేది ఎవరు కానీ ఇక్కడ పాటించట్లేదు. ఆ రిజిస్టర్లో సంతకాలు పెట్టలేనందువల్ల నేను తీసుకోలేదు, నేను తీసుకోలేదు అంటున్నారు అనమాట. ఈ ఈ విషయంపై నేను పై అధికారులకు నివేదిక సమర్పిస్తాను.
టెంపుల్ సిబ్బంది కానీ, గతంలో పనిచేసిన రిటైర్డ్ అయినటువంటి రామచంద్రాచార్యులు కానీ పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు టెంపుల్కి రాలేదు. వచ్చిన తర్వాత వచ్చిన వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత నాకు రసీద్ బుక్కులు, ఇన్వెంటరీ రిజిస్టర్స్ మొత్తం నా దగ్గర పెట్టండి, నేను వెరిఫై చేయాలని చెప్పాను.
సార్ సార్ బ్యాంకు పోయినా సార్ నేను.
నిన్నటి నుంచి ఒక వంద సార్లు అడిగాను, ఈ రోజు ఒక యాభై సార్లు అడిగాను. దీనికి అంతటికి కారణం, దీనికంతటికి ప్రత్యక్ష సాక్షి వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఈఓ, ఒక చైర్మన్, కమిటీ సభ్యులంతా ఉన్నారు. నిన్నటి నుంచి ఇవ్వలేదు. నేనైతే ఏదైతే ఇక్కడ ల్యాప్సెస్ ఉన్నాయో గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు నా దగ్గరికి రసీద్ బుక్ ఇంత పది గ్రాములు బంగ గోల్డ్ సిల్వర్ తీసుకొచ్చి అదిగోండి ఉన్నాయి ఉన్నాయి అంటున్నారు. నేను ఆల్రెడీ ప్రెస్ నోట్ గాని ఇచ్చాను.
అవునండి, ఇప్పుడు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా? ఆయన హ్యాండ్ ఓవర్
దాంట్లో ఆడ రెండు రెండు బీరువా ఈడ కాదు, ఆడ రెండు బీరువాలు ఉన్నాయి
పదహారు గ్రాముల నాలుగు వందల ఇరవై ఇరవై గ్రాముల బంగారు చైనా కనపడలేదంటే బంగారు చైనా ఇవ్వట్లేదు వాళ్ళు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు వందల యాభై నాలుగు గ్రాముల సిల్వర్ చైన్ ఒకటి ఇవ్వట్లేదు.
ఇటు చూడండి చెప్పు.
ఇవన్నీ లేకుండా ఇప్పుడు ఏదో ఒకటి పట్టుకొని వచ్చేసి నా దగ్గర ఉంది నా దగ్గర ఉందంటే నేను ఎట్లా ఒప్పుకుంటా?
సార్. నా
నాకు మొత్తం పెట్టండి, మొత్తం పెట్టండి, మళ్ళీ కావాలంటే వచ్చి చూసి ప్రెస్ నోట్ ఇస్తాను నేను.
కాదు, ఇంతకుముందు మీరు తూకం వేసి మీ మీ రిజిస్టర్ ప్రకారము ఇదో తప్పు తప్పు ఉంది చూడు, తప్పు ఉంది.
మా తూకాలు కాదు, మా రిజిస్టర్, నేను మా రిజిస్టర్ ప్రకారంగా నేను వెరిఫై చేశాను. చెప్పేది చెప్పేది వినండి, చెప్పేది వినండి. మా రిజిస్టర్ ప్రకారం వెరిఫై చేశాను. దీంతో పాటు రిమైనింగ్ గోల్డ్ సిల్వర్ తీసుకురండి.
ఇదో రెడీగా ఉన్నాయి సార్.
ఏందుంది?
ఆ, ఇదో అది నాకు ఇవ్వలేదు కదా, నేనేం చేస్తాను?
గోల్డ్ ఉందే? ఆ మిగతా గోల్డ్ పదహారు ఇవ్వలేదంటే మరి తేల్చుకోండి. ఎవరు ఆయన ఇవ్వాలా నువ్వు ఇవ్వాలా తేల్చుకోండి, మీరు తేల్చుకోండి.
నాకు శంకర బాలాజీ హ్యాండ్ ఓవర్ చేయలేదు కదా.
రెండు వందల యాభై నాలుగు గ్రాములు రెండు వందల యాభై నాలుగు గ్రాములు సిల్వర్ ఇవ్వాలా?
సరే సార్, ఉండేటివి తీసుకోవాలి కదా. చెప్పేది వినండి, ఉండేటి వీక్లో క్లియర్ చేయాలి కదా.
ఉండేటువంటి నేను ఆల్రెడీ ప్రెస్ నోట్ ఇచ్చాను, ప్రెస్ నోట్ ఇచ్చాను, ప్రెస్ నోట్ ఇచ్చాను.
వాటి పేరు నుంచి వీటికి ఇప్పుడు చెప్పండి ఏం పోతుంది అవి తీసుకొని.
ఇచ్చిన తర్వాత వచ్చేసి మీరు
అవి ఇప్పుడే కదా, ఇప్పుడు నేను ఇంతకుముందు
ఇక్కడ వీళ్ళకు ఏ వస్తువు ఏమనేది కానీ తెలియదు. ఇక్కడ పనిచేసే ఈవోలకు కానీ ఇక్కడ సిబ్బందికి కానీ వచ్చి మేము ప్రతి ఐటమ్ మేము చదువుకొని మేము వెతుక్కొని అప్రైజ్మెంట్ చేసాం ప్రతిదీ.
ప్రతిదీ తూకాలు వేసుకొని చేసాం ఇక్కడ రెండు రోజుల నుంచి, నిన్నటి నుంచి. ఏమైనా నివేదికలు పంపించినావా?
పంపించి నోటీసులు పెట్టినాం సార్.
నోటీసులు పెట్టి ఎందుకు గాను నువ్వు అతని దగ్గర నుంచి గోల్డ్ సిల్వర్ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు?
అవును, ఆయన హ్యాండ్ ఓవర్ చేయాలి కదండి.